అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త జిల్లాలపై తాజా ట్విస్ట్ అయితే రావడం జరిగింది. వీటిపై అయితే అభ్యంతరం ఉంది, త్వరలోనే క్లారిటీ. సో AP లో జిల్లాల పునర్విభజనకు సంబంధించి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కసరత్తు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి సవాళ్లు అయితే ఎదురవుతున్నాయి. ఇప్పటికే ఈ వ్యవహారంపై సిఫార్సులు చేసేందుకు నియమించిన కేబినెట్ సబ్ కమిటీ ఈవేళ మరోసారి సమావేశమైంది. సో ఈ భేటీలో భాగంగా కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి ఓ విషయంలో మాత్రం మంత్రులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు వచ్చిన ప్రతిపాదనలో వేటిని ఆమోదించాలి, వేటిని రిజెక్ట్ చేయాలన్న దానిపై కీలకంగా ఈ పరిణామం మారబోతుంది. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ భేటీలో ఇప్పటివరకు వచ్చిన కొత్త జిల్లాల ప్రతిపాదనపై చర్చించారు. ఇందులో మనకి మదనపల్లి, మార్కాపురం కేంద్రాలుగా కొత్త జిల్లాలకు ఆమోదముద్ర పడిన నేపథ్యంలో మిగిలిన వాటిపై చర్చించారు. వీటిలో ఏడు నుంచి ఎనిమిది కొత్త జిల్లాలు అయితే ఉన్నాయండి. వీటికి సంబంధించి ఏర్పాటు చేసేందుకు మంత్రుల కమిటీ ఉమ్మడిగా ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అంటే ఇప్పుడున్న జిల్లాలకి సుమారుగా ఏడు నుంచి ఎనిమిది కొత్త జిల్లాలు అయితే రాబోతున్నాయి. మరి చిన్న జిల్లాలు ఏర్పాటు చేస్తే ఆశించిన ప్రయోజనం దక్కదని మంత్రులు అభిప్రాయపడుతున్నారు. ఇక ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ఉన్న నూజివీడు, గన్నవరం నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాల్లోనూ, ఏలూరు జిల్లాలో ఉన్న కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలిపే ప్రతిపాదనలకు సంబంధించి కూడా చర్చించడం జరిగింది. సో కొన్ని జిల్లాల్లో మార్పులు కూడా చోటు చేసుకోబోతున్నాయి. అలాగే కొత్తగా రెవెన్యూ డివిజన్లుగా అద్దంకి, గిద్దలూరు, ఇక మడకశిరను ఏర్పాటు చేయడంపై రూట్ మ్యాప్ కూడా ఖరారు చేయడం జరిగింది. మరోవైపు అల్లూరి జిల్లా కేంద్రంగా దూరమైనందున ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు చేసిన సూచనపై మంత్రులు కూడా చర్చించడం జరిగింది. సో ఈ విధంగా కొత్త జిల్లాలకు సంబంధించి రెవెన్యూ డివిజన్ ప్రతిపాదనపై చర్చించిన అన్ని విషయాల్లోనూ ఏకాభిప్రాయం అయితే ప్రజెంట్ అయితే రాలేదని సమాచారం. దీంతో మరోసారి కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయ్యి ఫైనల్ డిసిషన్ తీసుకోవాలని భావిస్తున్నారట. సో ఇక అనంతరం సీఎం చంద్రబాబుకు మంత్రుల కమిటీ నివేదిక కూడా ఇస్తుంది. దీని ఆధారంగా సీఎం గారు నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి.